శ్రీ మహాగణాధిపతి నమ శ్రీమాత్రే నమ మన ఛానల్ కు స్వాగతం ఈ రెండు వేల ఇరవై నాలుగు జూలై పదిహేడవ తేదీ బుధవారం రోజున కుంభరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి అలాగే ఈ రాశి వారు రేపటి రోజున ఎటువంటి పరిహారం చేసుకోవాలి అనే పూర్తి వివరాలు తెలుసుకుందాం ఈ వీడియోని చివరిదాకా చూడండి అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి ఈ రాశికి అధిపతి శనిదేవుడు రేపటి రోజున ఈ రాశి ఫలితాలను చూసినట్లయితే కుటుంబ సభ్యులతో మంచి సమయాన్ని కలిసి గడుపుతారు చిన్ననాటి జ్ఞాపకాలను పంచుకుంటారు రేపటి రోజున ఈ రాశి వాళ్లకు ఆకస్మిక ధనలాభం కలిగేటటువంటి అవకాశం కనపడుతూ ఉంది అదేవిధంగా మీరు మీ ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడే అవకాశం ఉంటుంది కాకపోతే మీరు అనవసరమైన ఖర్చులను తగ్గించుకోవాలి డబ్బుకు సంబంధించినటువంటి అన్ని పనులు కూడా నెరవేరబోతూ ఉన్నాయి అయితే ఈ సమయంలో మీరు డబ్బుల విషయంలో కొన్ని లెక్కలు వేసుకుని చూసుకోవాలి లేదంటే ఆర్థికంగా మళ్ళీ ఇబ్బందులు పడాల్సినటువంటి అవసరం రాబోతోంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి ఈ రాశి వారు వివాహ బంధంలోకి అడుగు పెట్టడానికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది మీరు చేసేటటువంటి వివాహ ప్రయత్నాలు ఫలించబోతూ ఉన్నాయి మంచి మంచి సంబంధాలు కుదిరి వివాహం జరిగే అవకాశం కనిపిస్తోంది ఈ రాశి వారు కొత్త ఆలోచనలు మీకు ఎంతో ప్రయోజనకరంగా మారుతాయి ఉద్యోగులకు వారి ఆఫీసులో ఏమైనా సమస్యలు ఉంటే అవి పరిష్కరించుకుంటారు అలాగే ఉద్యోగ ఒత్తిడిల నుండి కూడా మీరు బయటపడతారు ఆలయాలను సందర్శిస్తారు కాంట్రాక్టర్లకు వారి శ్రమ ఫలిస్తుంది మీ పట్టుదలే ఆయుధంగా ముందుకు సాగడం వలన గొప్ప ఫలితాలే పొందుతారు ఇక వ్యాపారస్తులకు వాణిజ్యవేత్తలకు మీ కష్టానికి తగిన మంచి ఫలితాలు పొందుతారు ఇక అదేవిధంగా చిత్ర పరిశ్రమ వాళ్లకు నటీ నటులకు దర్శక నిర్మాతలకు మీ పనులు సఫలమవుతాయి మీరు ఆశించిన అవకాశాలు మీకు వస్తాయి ఇక అదేవిధంగా వ్యాపారులకు పని ఒత్తిడి నుండి ఊరట లభిస్తుంది అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో పూర్తి అవ్వడం వలన మంచి ఫలితాలు పొందుతారు మీ వ్యాపారం ముందుకు సాగుతుంది లాభాల బాటలో నడుస్తారు ఆరోగ్యం విషయంలో కొంచెం చికాకులు కలిగే అవకాశం కనబడుతోంది కాబట్టి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోండి విద్యార్థులకు చదువుల మీద మరింత ఆసక్తి పెరుగుతుంది మరింత కష్టపడి చదవడం వలన మీరు వంద శాతం ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదం వలన సత్ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది ఇక దూరపు బంధువులతోని లేదా స్నేహితులతోని కానీ సహ ఉద్యోగులతో కానీ మీరు మాటల్లో పడే సమయాన్ని వృధా చేసుకోకండి కొన్ని మాట పట్టింపులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి ఇక ఈ రాశివారు రేపటి రోజున మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూల శుభ ఫలితాలు పొందడం కోసం విఘ్నేశ్వరుడిని పూజించండి వీలైతే వినాయకుడి ఆలయానికి వెళ్ళి స్వామికి పూలమాలను సమర్పించండి మీకు ఉండే ఆపదల నుండి బయటపడతారు ఇక రేపటి రోజున మిగిలిన రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం మేషరాశి మేషరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో విజయం సాధిస్తారు నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి ధైర్యంగా చేసే పనులలో విశేష లాభాలు ఉంటాయి విజ్ఞానపరంగా పరిశోధనలు చేయడానికి అనుకూలమైన సమయం గృహ నిర్మాణాది పనులలో పురోగతి ఉంటుంది స్థిరాస్తులు వృద్ధి చెందుతాయి ప్రతి పని ఇంట్లో వారికి చెప్పి చేయాలి వాగ్వివాదాలకు దిగకూడదు లక్ష్మీ ధ్యానం ఐశ్వర్యప్రదం వృషభ రాశి వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే వ్యాపార యోగం బాగుంది లక్ష్యం చేరువలోనే కనబడుతోంది కష్టపడి పని చేయండి శాస్త్రీయ దృక్పథాన్ని అనుసరించాలి చంచల నిర్ణయాలు పనికిరావు పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి స్థిరచరాస్తులు అభివృద్ధి చెందుతాయి ఆశయం నెరవేరే వరకు శ్రమించాలి పనులు వాయిదా వేయకూడదు వివాదాలకు దూరంగా ఉండాలి లక్ష్యమే ధ్యేయం కావాలి శివారాధన శక్తినిస్తుంది మిథున రాశి మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో శ్రద్ధ పెంచాలి పనులను ఇతరులకు పురమాయించకుండా స్వయంగా చేసుకోవాలి ఒత్తిడికి గురి కాకూడదు బాధ్యతలను నిర్వర్తించడం ద్వారా మంచి ఫలితాలు సాధిస్తారు ఆదాయ మార్గాలు పెరుగుతాయి ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి శాంతంగా సంభాషించండి మొహమాటం వల్ల శ్రమ పెరుగుతుంది సూర్య నమస్కారం ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది కర్కటక రాశి కర్కటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శ్రేష్టమైన ఫలితాలు ఉంటాయి నమ్మకం గెలిపిస్తుంది ఉద్యోగంలో ప్రతిభ చూపి అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు ఎటు చూసిన విజయమే గోచరిస్తోంది వ్యాపారంలో లాభాలు ఉన్నాయి మేలు చేసేవారు కనబడుతున్నారు కాలాన్ని సద్వినియోగం చేసుకోవడం ద్వారా మేలైన భవిష్యత్తు సొంతమవుతుంది అదృష్టవంతులు అవుతారు ఆస్తులు వృద్ధి చెందుతాయి మహాలక్ష్మి ధ్యానం శుభప్రదం సింహరాశి సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో స్థిరత్వం లభిస్తుంది ఉన్నత స్థితికి అవసరమైన ప్రణాళికలు సిద్ధం చేసుకుంటే అగ్రగామిగా నిలబడతారు కొన్ని విషయాలలో మీ శక్తి సామర్థ్యాలకు పరీక్షాకాలంగా అనిపిస్తుంది సొంత నిర్ణయాలు మేలు చేస్తాయి వృధా వ్యయాన్ని నివారించాలి ధ్యానానికి సమయం కేటాయించండి ఈశ్వర ఆరాధన కార్యస్థితిని ఇస్తుంది కన్యరాశి రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే సమర్థతతోనే శ్రేష్టమైన ఫలితాలు సాధ్యం కనుక విశేషమైన కృషి అవసరం విఘ్నాలు ఎదురయ్యే అవకాశం ఉంది అప్రమత్తంగా ఉండాలి ఒక అవకాశం చేతిదాకా వస్తుంది కాలాన్ని మంచి పనులకై వినియోగిస్తే అదృష్టం వరిస్తుంది బంధుమిత్రుల సహకారాలు ఉంటాయి ఖర్చులను నియంత్రించండి సూర్యనారాయణ మూర్తిని స్మరించండి ప్రశాంతత లభిస్తుంది తులారాశి తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే వ్యాపారంలో నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి పలు మార్గాలలో అభివృద్ధిని సాధిస్తారు విశేష ఉంది కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి ప్రత్యేక గుర్తింపుకై కృషి చేయండి పనులను వాయిదా వేయకుండా పూర్తి చేయండి ధర్మ మార్గంలో ముందుకు సాగండి కొందరి వల్ల ఇబ్బందులు ఎదురవుతాయి ఓర్పుతో పనిచేసి లక్ష్యాన్ని సాధించండి ఇష్టదేవత ధ్యానం శుభప్రదం వృష్టిక రాశి వృష్టిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అద్భుతమైన శుభయోగాలు ఉన్నాయి ఎదురు చూస్తూ ఉన్న విజయం లభిస్తుంది పదవి లాభం ఉంది మీ వల్ల కొందరికి మేలు చేకూరుతుంది వ్యాపారంలో జాగ్రత్త పడితే ధనధాన్యాభివృద్ధి కలుగుతుంది భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకుని ఆర్థిక నిర్ణయాలు తీసుకోవాలి కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది మహాలక్ష్మి అమ్మవారిని స్మరించండి మంచి ఫలితాలు సాధిస్తారు ధనుస్సు రాశి ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో మంచి ఫలితాలు ఉంటాయి అధికార యోగం సూచితం నూతన బాధ్యతలు వస్తాయి ఇంటా బయట కార్యశుద్ధి లభిస్తుంది ప్రణాళికాబద్ధంగా ఆర్థిక స్థితిగతులను మెరుగుపరుచుకుంటారు బంధుమిత్రుల సహకారం లభిస్తుంది రుణ సమస్యలు తొలగుతాయి భూగృహ వాహనాది ఉన్నాయి శుభవార్త వింటారు ఇష్టదేవత ధ్యానం ఆనందాన్ని ఇస్తుంది మకర రాశి మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ముఖ్య కార్యాలలో ఏకాగ్రత అవసరం కాలం వ్యతిరేకంగా ఉంది ప్రతి అడుగు జాగ్రత్తగా వేయండి మీ బాధ్యతలను మీరు నిర్వర్తించడం ద్వారా ఇబ్బందులను అధిగమించవచ్చు అపారధాలకు తావివ్వవద్దు ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్తే సంతృప్తికరమైన ఫలితాలు సాధించవచ్చు సహనం మిమ్మల్ని రక్షిస్తుంది నవగ్రహ శ్లోకాలు చదువుకుంటే మంచిది కుంభరాశి కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే లక్ష్యంపై దృష్టి పెట్టండి బాధ్యతాయుతమైన ప్రవర్తన మేలు చేస్తుంది ఎవరిని నమ్మవద్దు కర్తవ్య దీక్షతో పనిచేసి అధికారుల ప్రశంసలు పొందుతారు తొందరలో పొరపాట్లు జరగకుండా చూసుకోవాలి లోతుగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే వ్యాపారంలో నష్టాన్ని నివారించవచ్చు మీ ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది నవగ్రహ శ్లోకాలు చదువుకోండి శుభవార్త వింటారు మీనరాశి మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మనోబలంతో ముందుకు సాగుతూ మంచి ఫలితాలు సాధిస్తారు వ్యాపారంలో కలిసి వస్తుంది విశేష ధనలాభాలు ఉంటాయి అవరోధాలు తొలుగుతాయి అదృష్టవంతులు అవుతారు నూతన విషయాలు తెలుసుకుంటారు పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి ఉద్యోగంలో విశ్రమ వాతావరణం కనిపిస్తోంది ఎవరితోనూ విభేదాలు వద్దు ఇష్టదేవతను స్మరించండి బంగారు భవిష్యత్తు లభిస్తుంది ఈ వీడియోను లైక్ చేయండి షేర్ చేయండి ఇలాగే డైలీ రాశిఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్